ఆచార్య బేతవోలు రామబ్రహ్మంగా శ్రీదేవి భాగవతం యాభై రెండవ భాగం మూడు పది ఇరవై ఐదు అష్టమ స్కంధంలో ఉన్నాం. నారదుడికి కాలచక్ర గమనాన్ని గురించి తెలియజేస్తున్నాడు. నారదుడికి మేడి స్తంభే యథాయుక్తాః పశవః కర్షణార్థక మండలాని చరంతీమే సవనత్రితమయేన చ. కాలచక్ర యోజితాలైన గ్రహరాశు అంతర్బహిర్విభాగం ధ్రువుడు కేంద్ర బిందువుగా వాయు ప్రేరితాలై కదలుతూ ఉంటాయి. ఈ గ్రహాలన్నీ జీవకోటికి కర్మసారథు. ఆకాశంలో దేగల్లాగా పక్షుల్లాగా ఆకల్పాంతం అలా కదులుతూనే ఉంటాయి. ఆకల్పాంతం చక్రమంతి ఖే సేనాధ్యాహక ఖగాయువ కర్మసారథయో వాయువశగ సర్వ ఏవతే. నారదా, ఇలా ఈ జ్యోతిర్గణాలు ప్రకృతికి పురుషుడికి యోగాయోగాలను సమకూరుస్తూ నింగిలో విహరిస్తుంటాయే తప్ప ఎప్పటికీ నేలకు రాలిపో. యోగధారణ విద్యలో ఆరితేరిన వాళ్ళు కొందరు ఈ జ్యోతిష్చక్రాన్ని శింసుమార స్వరూపంగా అభివర్ణిస్తూ ఉంటారు, లేక అనుసంధానం చేస్తారు. తలక్రిందులుగా కుండలీభూత శరీరులై పుచ్ఛాగ్రంలో ధ్రువుణ్ణి సంభావన చేస్తారు. యస్యార్వాక్ శిరస కుండలీభూత వపుషో మునే పుచ్ఛాగ్రే గల్పి కల్పితో యూయం ధ్రువ ఉత్తాన పాదజః. అంతర్జ్యోతిష్చక్ర కల్మషరహితుడైన ప్రజాపతి లాంగూలంలో అగ్ని అంటే తోకలు, అగ్ని ఇంద్ర యమ ధాతృ విధాతృ దేవత పుచ్ఛాంతంలో కటి ప్రదేశంలో సప్తర్షు, కుడివైపున ఉత్తరాయణ గ్రహ, ఎడమ వైపున దక్షిణాయన గ్రహాలు స్థాపింపబడతాయి. కుండల భోగానికి ఇరువైపుల సమసంఖ్యలు అవయవాలు గ్రహాలు భావింపబడ. అజవీధి పృష్ఠభాగంలో ఆకాశాన్ని, ఉదర భాగంలో పునర్వసు పుష్య నక్షత్రాలను, కుడి ఎడమల తొడలలో అర్ధ ఆశ్లేష కుడి ఎడమ పాదాలు, అభిజిత్తు ఉత్తరాషాఢల కుడి ఎడమ ముకుపుటాల శృతి జంభాల కుడి ఎడమ కన్నుల ధనిష్ట మూలా నక్షత్రాల కుడి ఎడమ చెవుల మఘ మొదలైన ఎనిమిది దక్షిణాయన ఎనిమిది దక్షిణాయన నక్షత్రాలు ప్రాతిలోమ్యంగా వామపార్శ్వంలోను మృగశీర్షాదులైన ఎనిమిది ఉత్తరాయణ నక్షత్రాలు ప్రాతిలోమ్యంగా దక్షిణ పార్శ్వ భాగంలో శతతారా జ్యేష్ఠ నక్షత్రాల కుడి ఎడమల భుజాలలో అగస్తిని పై దవడలు యముడిని కింది దవడలు అంగారకుడి ముఖ భాగంలో శనిని గుద భాగంలో బృహస్పతిని మూపులో అర్కుడిని వక్షస్థలంలో నారాయణుడిని హృదయంలో చంద్రుణ్ణి మనస్సులో అశ్వినులను స్థనాలలో ఉషవసుణ్ణి శుక్రుణ్ణి ఉశనసుణ్ణి శుక్రుణ్ణి ఉశనసుడు అంటే శుక్రుడు నాభిలో బుధుడిని ప్రాణ అపానాలలో రాహుకేతువుల కంఠంలో కేతువును సర్వాంగంలో కూడా తక్కిన తారాగణాలను రోమకూపాలలో ప్రతిష్ఠించుకోవాలి. ఈ విధంగా శరీరం విష్ణుమయమవుతుంది, సర్వదేవమయమవుతుంది. ప్రతిరోజు సంధ్యా సమయంలో ఇలా ప్రతిష్ఠించుకొని మౌనంగా కళ్ళు మూసుకొని ధ్యాన తత్పరుడు అవ్వాలి. నమో జ్యోతిర్లోకాయ కాలాయ అమి నిమిషాపతై మహాపురుషాయ అభిధీమహి అనే మంత్రాన్ని జపించాలి. ఇలా మూడు పొద్దులా చేసేవాళ్ళు గ్రహ నక్షత్ర తారా సంబంధమైన దోషాలు అధిదైవికమైన పాపాలు పోతాయి. తత్కాల సంభవాలైన పీడలు కూడా తొలగిపోతాయి. అధ్యాయం పదిహేడులో ఇరవై తొమ్మిది శ్లోకాల భావమే. నారద మహర్షి సూర్యమండలానికి ఆయు ఆయుత యోజనాల క్రింద రాహుమండలం ఉంటుంది. అది ఒక నక్షత్రంలాగా సంచరిస్తూ ఉంటుంది. సూర్యచంద్ర గ్రహణాలకు ఈ రాహువే కారణం. ఇతడు సింహికాసురుడు.
విష్ణుమూర్తి అనుగ్రహంతో అమరత్వాన్ని ఖేటత్వాన్ని పొందారు. సూర్యుణ్ణి ఆచ్ఛాదించేటప్పుడు రవిబింబం కన్నా వెయ్యి రెట్లు విస్తరిస్తా. చంద్రుణ్ణి కబళించేటప్పుడు త్రయోదశ సహస్రంగా విస్తరిస్తా. పూర్ణిమ నాడే అతనికి చంద్రుడితో వైరం. సూర్యచంద్రుడికి దూరం ఉండి కబళిస్తూ ఉంటా. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రాన్ని ఉపయోగిస్తా. ఆశ్చర్యచకితుడై ముహూర్త కాలంలో రాహువు తొలగిపో. దీన్నే విడుపు లేక ఉపరాగం అంటారు. శుక్ర ఈ గ్రహరాశులకు కింది భాగాన లోకాలున్నాయి. సిద్ధచారణ విద్యాధర లోకాలు యోజనాయుత విఖ్యాత పుణ్య నిషేవిత. వీటి క్రిందగా యక్ష రాక్షస పిశాచ ప్రేత భూత విహార లోకాలు ఉన్నాయి. వాయు సంచారం ఉన్నంత మేరకు అంతరిక్షం అనే పేరుతో దాన్ని పిలుస్తారు. మేఘాలు పుట్టి సంచరిస్తున్న మేర కూడా అదే. అంతరిక్షంచ తత్రో తత్రోక్తం యావద్వాయు ప్రవాతి యావన్మేఘస్థ యమ మేఘా మేఘాస్తతో జంతి తత్రోక్తం జ్ఞానకోవిదై. వీటికి వంద యోజనాల క్రింద భాగంలో భూగోళం ఉంటుంది. సుపర్ణసేన సారస హంసాది పక్షి నివహం భూమి మీద జన్మించి పైకి ఎదుగుతారు. తక్కిన జీవరాశి భూమి మీద పుట్టి భూమి నుంచే భూమి మీదనే నివసిస్తోంది. అధోలోకాల వన ఈ భోగాళ భోగో భూగోళానికి క్రిందుగా ఏడు మహారంధ్రాలున్నాయి. ఒక్కొక్కటి అయుత యోజనాల విస్తీర్ణం. ఈ ప్రదేశాలు సర్వత్రు సుఖదాయవాలు సుఖదాయక అన్ని ఋతువుల్లో బాగుంది. అతల వితల సుతల తలాతల మహాతల రసాతల పాతాళ అవి వాటి పేరు. వీటినే బిలస్వర్గాలను. వీటిలో ఆకాశ భాగం కూడా ఎక్కువగానే ఉంటుంది. అవి కామభోగైశ్వర్య సుఖ సమృద్ధులకు నిలయ, నిత్య ఉద్యాన విహారాలకు సుఖ ఆస్వాదనలు ఆధారాలు ఆకలి.
మహాబలశాలులైన దైత్యులు, కాద్రవేయులు, దానవులు భార్యాపుత్ర మిత్ర సేవక బంధువర్గంతో కలిసి అనురక్తులై నిత్య ప్రముదితలై ఈ లోకాల్లో నివసిస్తూ ఉంటారు. వీళ్ళంతా ఈశ్వర భక్తులు, వరగర్వితులు, మహామాయావులు, నిత్య సంతుష్టి, మాయాశక్తి సంపన్నుడైన మయుడు వీరి పట్టణాలు నిర్మించిచ్చాడు. మణిరత్న విభూషిత విచిత్ర భవన సమూహంతో, వీధులలో విపణి వీధులతో, గోపురాలతో, సభామండపాలతో, చత్వా చత్వరాలతో సకల సౌందర్యాలకు శోభలకు నిలయాలు ఈ పట్టణ. పరులకు ఇవి దుర్లభాలు, ఎవరు రాలేరక్కడ. దుష్ప్రవేశ్యాలు. నాగ అసుర జాతుల వాడు జంటలు జంటలుగా విహరిస్తారు. పావురాలు, చిలకలు, గోరింకలు కోలాహలంగా ఎగురుతూ ఉంటాయి. కృత్రిమ వేదికలు అనేక, రకరకాల పక్షుల బొమ్మలు యథార్థ స్ఫూర్తిని కలిగిస్తాయి. ఉద్యానవనాలు సర్వరు సౌందర్య నిలయ, క్రీడాగృహాలు, లతాగృహాలు, ధారాగృహాలు అనేక లలనామణుల నివా విలాసాలకు ఇవి నిలయ. ఫల పుష్ప శోభితల శోభలతో మనస్సులకు ప్రసన్నతను కలిగిస్తాయి. సరోవరాలలో నీరు స్వచ్ఛంగా నిర్మలంగా ఉండి రకరకాల చేప కనువిందు చేస్తాయి. హంస సారస కారండవా జలపక్షి సమూహాలు కలకూజితాలతో హృదయాలు రంజింపజే. ఈ సరస్సులలో ఉన్న పద్మాలు ఎన్ని రకాలు ఎవరు చెప్పలే. కుముదాలు, ఉత్పలాలు, కల్హారాలు, నీలోత్పలాలు, రక్తోత్పలాలు నిండుగా వికసించి పరిమళాలు పంచిపెడుతూ ఉంటాయి. జలచరాలు వాటిని తాకి కదుపుతూ ఉంటే వాటి మీద వాలిన తుమ్మెద జలపక్షులు కోలాహలంగా ఎగురుతూ ఉంటే సర్వేంద్రియ తత్పరంగా తర్పకంగా ఆకట్టుకొని అమరలోకపు శోభ ధిక్కరించే సౌందర్యం ఈ పట్టణాల్లో కని. ఇక్కడ రేయింబగళ్లకు తేడా లేదు. రాత్రిపూట చీకటి భయమే లేదు. సర్ప శిరస్సుల మీద ఉండే అనర్ఘమణులు తమ కాంతుల చీకట్లను పారదోలుతారు. అంతటా అన్ని వేళల వేడి లేనటువంటి వెలుగు. అనురాణాంచ పరమాం శ్రియం చాతిశయంతి చ యత్ర నైవ భయం క్వాపి కాలాంగైర్దినరాత్రిభిః యత్రాహి ప్రవరాణాం చ శిరః స్థమణిమరశ్మిః నిత్యం తమః ప్రబాధ్యేత సదా స్ఫుటకాంతిభిః. ఈ లోకాల వాళ్ళు ఆధి వ్యాధులు ఉండవాళ్ళు, ఔషధాలతో పని లేదు. ముసలితనం, జుట్టు నెరిసిపోవడం, శరీరం ముడతలు పడటం, రంగు మారటం, చెమట పట్టడం, కంపు కొట్టడం, ఉత్సాహం తగ్గడం వగైరా వయో అవస్థల మార్పులు ఎప్పుడూ వాళ్ళని బాధించవు. మృత్యు భయం లేదు. నిత్య కళ్యాణం పచ్చ తోరణంగా వీళ్ళ జీవితాలు సాగుతాయి. కాకపోతే వీరికి ఉన్నదల్లా సుదర్శన చక్ర భయం. అది ఒక్కడే దైతేయాంగన గర్భస్రావాలు కలిగిస్తూ. అధ్యాయం పద్దెనిమిదిలో ముప్పై నాలుగు శ్లోకాల. బ్రహ్మపుత్ర నారద, అతలం అనే మొదటి బిలంలో మయపుత్రుడు బలుడనేవాడు ఉంటాడు. అతడు అఖర్వ గర్వ సమన్విత సర్వార్థ సాధకాలైన తొంభై ఆరు మాయా విద్యలను సృష్టించి అతడు ఆవులిస్తే చాలు ముల్లోకాలు సమ్మోహపరచగలి కామినీ మణులు ఏర్పడతారు, ఆవిర్భవిస్తారు. వాళ్ళంతా స్వేచ్ఛా విహారిణులై అక్కడికి వచ్చే పురుషులందరినీ లోబరచుకుంటూ ఉంటారు. హాటక రసంతో, విలాస విభ్రమాలతో, చిరునవ్వుల పలకరింతలతో, కౌగిట పులకరింతలతో రమింపచేస్తూ వీళ్ళంతా తల్లిదండ్రులు లేని స్వతంత్రులు రాను. వీళ్ళు కలిగించే ఆనంద పారవశ్యం అక్కడికి చేరిన ప్రతివాడు నేనే మహానుభావుణ్ణి, నేనే మహేశ్వరుణ్ణి, నేనే సిద్ధుడిని, నేనే గబ్జకోటి బలశాలిని అని తనకు తాను మురిసిపోయి మదాంధుడైపో. సంప సంలాపన్ విభ్రమాద్యైశ్చ రమయంచ పితాశ్రయ యస్మిన్నుపసంయుక్తే జవో జవో మమతే బహుధా స్వయం ఈశ్వరోహమహం వృద్ధో నాగాయుత బలో మహాన్ ఆత్మానం మన్మన్యమానః మన్మధాంధ ఇవ సృజ. ఈ అతనంలో పరిస్థితి ఇక అతలంలో పరిస్థితి రెండవది వితలం. అది ఎంత అతలం వితలం శివుడు హాటకేశ్వర పేరుతో ప్రథమ గణ పరివేష్టుడై విరాజిల్ బ్రహ్మదేవుడి సృష్టిని విజృంభ చేసుకోవడమని భవానీ సహితుడై విహరిస్తూ ఉంటాడు. మిగతా విషయాలు.